రోజు కేసీఆర్ గారు 2001 ఏప్రిల్ 27 నాడు తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు టీఆర్ఎస్ పార్టీని ప్రారంభిస్తే పరిస్థితులు పక్వానికి వచ్చినాయి, ఇక తాడోపేడో తేల్చుకోవాల్సిన సమయం వచ్చిందని చెప్పి తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడు అని చెప్పి ప్రకటించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు ఆమరణ దీక్షను కేసీఆర్ గారు ప్రారంభించిన రోజు నవంబర్ 29. నవంబర్ 29 నాడు ఏదైతే నిరాహార దీక్ష ప్రారంభించారో కేసీఆర్ గారు, తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి పార్లమెంట్ నుంచి ప్రకటన వస్తే తప్ప నేను దీక్ష విరమించను, నా ప్రాణాలైనా వదులుకుంటే తప్ప ఇక దీక్షను మాత్రం వదలను అని చెప్పి పట్టుబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని రాష్ట్ర సాధన ప్రకటన డిసెంబర్ 9 నాడు వచ్చేటట్టు చేసి ప్రకటన వచ్చిన తర్వాతనే పార్లమెంట్లో ఆనాటి హోంమంత్రి ప్రకటించిన తర్వాతనే దీక్ష విరమించిన సంగతి, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రకటన జరిగిపోయిన సంగతి మనకు తెలుసు. ఇది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చరిత్రలో ఇది కీలకమైన ఘట్టం. తెలంగాణ రాష్ట్రం ఉన్నంతకాలం ఈ భూమిపైన ఈ రోజుకుండే ప్రాధాన్యత తప్పకుండా ఉంటుంది. అది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు చరిత్రలో, కేసీఆర్ జీవిత చరిత్రలో, టీఆర్ఎస్ పార్టీ చరిత్రలో తప్పకుండా ఇది ఎప్పటికీ నిలిచిపోయే రోజు. కాబట్టి దీని ప్రాధాన్యతను తర్వాత తర్వాత తరాలు కూడా తెలిసేటట్టుగా, తెలంగాణ ప్రజలకు కూడా ఎప్పుడు గుర్తుండేటట్లుగా ప్రతి సంవత్సరం నవంబర్ 29 నాడు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించాలని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు పాల్గొనేలాగా దాని యొక్క ప్రాధాన్యతను అందరికీ చెప్పాలని చెప్పి మేము ఆ రోజు కార్యక్రమాన్ని, దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు జిల్లా జనరల్ బాడీని నిర్మించుకోవడం జరిగింది. దాని కార్యనిర్వాహక కార్యక్రమాలన్నింటినీ కూడా ఏ రోజు ఆ రోజు ఎట్లా ప్రజలు ఎంత పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి అన్ని గ్రామాలలో కూడా ప్రచారం చేయాలని చెప్పి సూర్యాపేట జిల్లాలోని ప్రతి గ్రామం నుంచి కూడా తప్పకుండా ప్రజలు వచ్చేటట్లుగా చూసుకోవాలి, ప్రజల భాగస్వామ్యం ఉండేటట్లు చూసుకోవాలని చెప్పి ఈరోజు ఈ సన్నాహక సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంట్లో జిల్లా పార్టీ అధ్యక్షులు అడుగులింగయ్య గారి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కోదాడ మాజీ శాసనసభ్యులు బొల్లం మల్లయ్య గారు, తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు కిషోర్ కుమార్ గారు, అదేవిధంగా హుజూర్నగర్ నియోజకవర్గ పార్టీ కోఆర్డినేటరు ఉంటది నరసింహారెడ్డి గారు, రాష్ట్ర కార్యదర్శి పైవి గారు, జడ్పీ చైర్మన్ మాజీ. సో ఇవాళ ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రజల్లో ఉత్సాహం ఉంది, కార్యకర్తల ఉత్సాహం ఉంది, పెద్ద ఎత్తున కూడా వస్తారు, దీన్ని విజయవంతం చేస్తారు. ఒక రకంగా ఇవాళ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న అరాచక పాలన ఏదైతుందో, రాష్ట్రాన్ని లూటీ చేసే పద్ధతుల్లో ఏదైతే చేస్తున్నాడో, ప్రభుత్వ భూముల్ని అడ్డగోలుగా అపనంగా తనకి ఇష్టమైన వాళ్ళకి కట్టబెడుతూ అన్ని నిబంధనలు అధిగమించి ఒక పెద్ద భూ కుంభకోణానికి పాల్పడుతున్నాడు. ఇది తప్పకుండా రేపు వచ్చే ప్రభుత్వాలు వచ్చిన తర్వాత, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది విచారించదగ్గ కేసు అవుతుంది, ఇది క్రిమినల్ కేసు అవుతుంది. ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు ఇద్దరు కూడా బాధ్యులు అవుతారు, అందులో సందేహం లేదు. ఇద్దరు కూడా జైల్లో వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అంత బహిరంగంగానే చేస్తున్నారు, ఏ జంకు గొంకు లేకుండా ముందు డబ్బులు సంపాదిస్తే చాలు, తర్వాత ఏమన్నా కానీ అన్న పద్ధతుల్లో అన్ని నిబంధనలు కూడా తుంగలో తొక్కి చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా జరగలే అటువంటి చరిత్రలో. వాస్తవానికి Telangana industrial infrastructure development corporation ఏదైనా చేయదలుచుకుంటే వాళ్ళు భూములు, ప్రభుత్వ భూముల్ని తీసుకున్నా లేదా ప్రైవేట్ భూముల్ని అక్వైర్ చేసినా వాళ్ళు డెవలప్ చేస్తారు, వాళ్ళే ధర నిర్ణయించాలి, అమ్ముతారు తప్ప సబ్ రిజిస్టార్ వాల్యూకి ఎప్పుడు కూడా సంబంధం లేదు. ఇవాళ లేని నిబంధన తీసుకొచ్చి కొత్తగా సబ్ రిజిస్టార్ వాల్యూలో ఇంతే ఉంది అని చెప్పి మేము ఇచ్చిన మాట్లాడుతున్నారు. మరి అదే ఒకవైపు సేమ్ ప్రభుత్వ భూమి, ఒకవైపు కోకాపేటలో ఇక్కడక్కడ వేలం పాటేసి 100 కోట్లు వచ్చినాయి, ఎకరానికి 179 కోట్లు వచ్చినాయని మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ కోటి రూపాయలకే ఎట్లా ఇస్తారు? ఇది చాలా స్పష్టంగా కనబడుతుంది, చాలా నేకెడ్గా బహిరంగంగా నగ్నంగా కనబడుతుంది ఈ మోసం, ఈ ద్రోహం అనేది, ప్రజల ఆస్తిని దోసుకోవడం అనేది. ఇది తప్పకుండా శిక్షార్హమే, అందులో సందేహం లేదు. ఇంకొక వైపు జిల్లాలలో ధాన్యం కొనుగోలుకు సంబంధించి ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఒకవైపు పత్తి కొనుగోళ్లలో రైతాంగం మోసానికి గురవుతున్నారు. వీళ్ళు కొనక రకరకాల ఇబ్బందులు పెట్టి గ్రేడ్ల సాకుతో ఇబ్బందులు పెడితే తప్పని పరిస్థితులలో బయట దళారులకు అమ్ముకోవాల్సిన బాధ తప్పడం లేదు రైతాంగానికి. 5,000కే అమ్ముకునే దుస్థితికి వచ్చింది. ఒకవైపు వరి ధాన్యం కూడా 1500, 1600, 1800కి ఎక్కువ మంది రైతులు అమ్ముకుంటున్నారు. కావాలని చెప్పే ప్రభుత్వం ఐకేపీ సెంటర్లలో, కొనుగోలు కేంద్రాలలో సరిగా కొనకపోవడము, ఇక్కడ మాయిశ్చర్ పేరు మీద రైతాంగాన్ని ఇబ్బంది పెట్టడము, వచ్చి నెలల తరబడి ఈడ కూర్చోలేమని, ఈడ కూర్చున్నా తీసుకుంటే ప్రభుత్వం నుంచి పైసలు వస్తాయన్న నమ్మకం లేదని చెప్పి రైతాంగం తప్పని పరిస్థితులలో దళారులను ఆశ్రయిస్తున్నారు. మళ్ళీ 2014 పరిస్థితులే పునరావృతం అవుతున్నాయి వ్యవసాయం విషయంలో రైతాంగంకి.
ప్రజల్లో, రైతుల్లో కూడా వ్యతిరేకత తీవ్రంగా వస్తూ ఉంది. అయినా ఈ ప్రభుత్వానికి చలనం లేదు, దున్నపోతు మీద వానబడ్డ పద్ధతుల్లో ఉంది. నేను చేసే చేసుకుంటూ పోతా అని ఒక మూర్ఖ పద్ధతుల్లో ఒక అరాచక పరిపాలన తెరదీస్తుండు రేవంత్ రెడ్డి. తప్పకుండా మేము ప్రజల తరఫున కొట్లాడతాం, రైతాంగం తరఫున కొట్లాడతాం, రైతులకు అండగా నిలబడతాం. ఎక్కడ రైతుకు ఇబ్బంది వచ్చినా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా వెళ్తున్నారు. కేసీఆర్ పాలనలో రైతులు ఎంత సుఖంగా ఉండేనో ఇవాళ పోయి మళ్ళీ ఎండలో పడ్డట్టయింది మా పరిస్థితి, నీళ్ళలో నుంచి ఒడ్డున పడ్డ చేపలాగైంది మా పరిస్థితి అని చెప్పి ఇవాళ రైతాంగం అందరూ కూడా భావిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం సోయి తెచ్చుకొని, వ్యవసాయ శాఖ మంత్రి సోయి తెచ్చుకొని, సివిల్ సప్లై శాఖ మంత్రి కనీసం జ్ఞానం తెచ్చుకొని ఆ రైతాంగం తరఫున పనిచేయండి, కనీసం కొననైనా కొనండి. మీరు పంట చేసేనాడు విత్తనాలు కూడా సరఫరా చేయలేకపోయినరు, అయినా రైతులే నాన్న యూరియా ఇవ్వలేకపోయినరు. రైతులు నాన్న కష్టపడి పండిస్తే కూడా దాన్ని కొనకుండా మోసం చేసి దళారుల పాలు చేసి రైతాంగాన్ని నాశనం చేస్తున్నారు. మేము ఈ విషయంలో ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, వెంటనే తగిన చర్యలు తీసుకోవాలి. పత్తి, వరి ధాన్యం రెండు కూడా ప్రభుత్వం ప్రకటించిన ధరకు కొనేటట్టుగా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వాస్తవానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున మోసం చేసింది బీసీలను. బీసీలకు 42% ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు పోతాము అని చెప్పి గత 2 సంవత్సరాలుగా కూడా అనేక సందర్భాల్లో ప్రభుత్వం మంత్రులు ప్రకటించారు, ముఖ్యమంత్రితో సహా అందరు మంత్రులు ప్రకటించారు. తెలిసే మోసం చేసిండ్రు, ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక దాని మీద 2-3 రోజులుగానైతే మాట ముచ్చట కూడా లేదు, వారం రోజుల నుంచి వెళ్ళి అసలు అది ఒక బీసీ హామీ ఇచ్చినాం, బీసీ డిక్లరేషన్ ఇచ్చినామన్న సంగతి కూడా గుర్తులేనట్టు ప్రవర్తిస్తుంది ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ బీసీలను అంత బహిరంగంగా మోసం చేసిన కాంగ్రెస్ పైన పెద్ద ఎత్తున తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. స్థానిక సంస్థలకు సంబంధించి ఇంకా కేవలం ఏదో సర్పంచ్ పెడతా అంటున్నాడు, అది కూడా ఇప్పటికి కూడా అనుమానమే. అందులో కూడా తీసిన చోట కూడా కొన్ని చోట్ల బీసీలకు మరీ అన్యాయం జరిగింది. కొండ నాలుకకు మందిస్తే ఉన్న నాలుక ఊసిపోయిందన్న సామెత ఇక్కడ కనబడుతుంది. గతంలో ఉన్న 22% కూడా ఇస్తున్నట్లేదు. మరి ఇక్కడ కొన్ని మండలాలలో చూస్తే అసలు పూర్తిగా బీసీలకు ఒక్క సీటు కూడా లేదు. ఉదాహరణ చివ్వెంల మండలం చూస్తే 32 గ్రామ పంచాయతీలు చేస్తే ఒక్కటంటే ఒక్కటి కూడా బీసీ రిజర్వేషన్ లేదు. ఒకవైపు పాలకీడు మండలంలో ఒక్కటి బీసీ రిజర్వేషన్ లేదు. ఇట్లా చాలా చోట్ల మరి ఉన్నవి కూడా పోయినాయి, బీసీ రిజర్వేషన్ లేకుండా పోయినాయి. మరి దీనిపైన ప్రభుత్వం స్పందించాలి, మొత్తం తెలంగాణ బీసీ సమాజం అంతా కూడా గమనించాలి ఎట్లా మోసం చేస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ అనేది. తప్పకుండా స్థానిక ఎన్నికలు పార్టీతో పెట్టిన ఎన్నికల్లో మాత్రం ఏ పరిస్థితులలో కూడా బీఆర్ఎస్ బ్రహ్మాండ విజయం సాధిస్తుంది. ఇవి గ్రామ పంచాయతీలు తర్వాత తప్పించుకుంటారు, ఇది పార్టీ లేదు కదా అని మాట్లాడతారు. బట్ ఏదైనప్పటికీ కూడా బీఆర్ఎస్ పార్టీకి వాళ్ళ ప్రజల్లో బ్రహ్మాండమైన ఆదరణ వస్తుంది. ప్రజలకి ఏ సమస్య వచ్చినా కేసీఆర్ని గుర్తు చేసుకుంటున్నారు. ఇవాళ జరుగుతున్న ప్రతి ఇబ్బందికి కూడా కేసీఆర్ను మనం వదులుకోవడమే కారణం అనే భావన మహిళలు, పురుషులు, పెద్దలు, చిన్నోళ్ళు అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడుకుంటున్నారు. దాని ఫలితం తప్పకుండా ఎన్నికల్లో కనిపిస్తుంది.
అంటే పార్టీ పరంగా.